Praise the Lord. ఈరోజు వాక్యము జనవరి నెల 3వ తారీఖు 2026. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ పర్వతాలు మెట్టలే కాకపోవచ్చు, కానీ కొన్ని భయంకరమైన పరిస్థితులు అనుకోకుండా జరుగుతాయి. మనకు తెలియకుండా సడన్గా ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగిపోతుంటాయి. అందరి విషయంలో కాదు, కానీ కొందరి విషయాల్లో జరుగుతాయి. సడన్గా కొంతమందికి క్యాన్సర్ డయాగ్నోస్ అవుతుంది, కొంతమంది జాబ్ పోగొట్టుకుంటారు, కొంతమంది కుటుంబ కలహాల్లో పడతారు, కొంతమంది భయంకరమైన లా కేసులో దొరికిపోతారు. కానీ అది మనము ఆలోచించిండము, ఊహించిండము, జరిగిపోవచ్చు. అయినప్పటికీ ఆయన కృప మనల్ని విడిచిపోదు. ఆ భయంకరమైన పరిస్థితి నుండి మనల్ని విడుదల చేస్తుంది. మన చుట్టూ ఏమి జరిగినా దేవుని ప్రేమ ఎన్నటికీ మారదు. మీ పరిస్థితి అధ్వాన్నంగా ఉండవచ్చు, చాలా తీవ్రంగా ఉండవచ్చు, దానిని నిర్వహించడం చాలా కష్టంగా ఉండవచ్చు, లేదా మీ అనారోగ్యాలు ఎప్పటికీ అంతం కానట్లు కనపడవచ్చు. అయినప్పటికీ దేవుని ఎడతెగని ప్రేమ అన్ని పరిస్థితులలో మీతో ఉంటుంది. ఆయన దయ మరియు కరుణ మన నుండి దూరంగా ఉండవు. ఆయన దయ మరియు కరుణ మన నుండి దూరంగా ఉండవు. మరియు ఆయన ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తారు, ప్రేమిస్తారు, ప్రేమిస్తారు. మనం ఎదుర్కొనే అన్ని సమస్యలను అధిగమించడానికి సహాయం చేస్తారు. ప్రార్థిద్దామా? తండ్రి, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని సెలవిచ్చిన దేవా, అవును, మీ కృప మమ్మల్ని విడిచిపోదు. పర్వతాలు తొలగిపోతున్నాయి, మెట్టలు తత్తరిల్లుతున్నాయి, మా జీవిత పరిస్థితులు తలక్రిందులవుతున్నాయి. అయినప్పటికీ మీ కృపలో మేమున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపతో తండ్రి మా సమస్యలను తీర్చివేసి నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు ఇవ్వమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.